హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే పెయింటింగ్స్ వేయిస్తున్నామండి. అందరు అందరూ ఇల్లు ఖాళీ చేసేస్తున్నాం అనగానే మెసేజ్ చేసి అడుగుతున్నారు. లేదండి, మేము పెయింటింగ్స్ అయితే వేయిస్తున్నాము, చెప్పాను కదా ముందు వీడియోలో. సో ఏంటంటే అన్నీకి యాక్చువల్లీ చేయి బాగోలేదు. సో కొంతమందిని తీసుకొచ్చి అయితే వేయిస్తున్నారు. అన్నీ అయితే డిజైన్స్ కూడా చాలా బాగా వేస్తాడండి. నేను షార్ట్ వీడియోలో అన్ని డిజైన్ వేసింది పెడతాను, ఎవరైనా చూడ చూడకపోతే చూడండి. అండ్ ఏంటంటే అన్నయ్య పెయింటింగ్స్ అయితే చాలా బాగా వేస్తాడు. మీరు ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇన్స్టా పేజ్ కూడా ఉంది, డీటెయిల్స్ అయితే ఇస్తాను మ్యా కామెంట్ చేస్తే. అండ్ ఇక్కడైతే మేమైతే పెయింటింగ్స్ అయితే వేసి వెంటనే సామాన్లన్నీ సర్దేసుకున్నామండి. చా ఆ రోజైతే అస్సలు ఖాళీ లేదు ఎవరికి కూడా. వన్ బై వన్ అయితే మేము చేయించుకుంటున్నాము. మా నాన్నగారు కూడా పెయింటింగ్స్ వేసేవారంట, కొంతమందిని తీసుకెళ్ళి వేయించేవారంట. నాకు ఆ రోజు తెలిసింది, నాన్న వేస్తుంటే చాలా బాగా వేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఫైనలీ ఈ రూమ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము రూమ్లో అన్నీ సర్దేసుకున్నాం కూడా. అండ్ ఇది వంటగది కూడా అయిపోయిందండి. హాల్లో అయితే ఈ కలర్స్ అయితే వేయించాము. కలర్ కాంబినేషన్ అయితే ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫైనలీ ఇదైతే టూ డేస్ వీడియో అండి. టూ డేస్లో ఇలా అయితే చేసుకున్నాము. ఇదేమో థర్డ్ డే మేమైతే మొత్తం సామాన్లన్నీ తోమేసి అప్పుడే పెట్టేసుకున్నామండి. ఎందుకంటే మాకు టైం లేదు, అప్పటికే త్రీ డేస్ అయిపోయింది. ఇంకా త్రీ డేసే టైం ఉంది. త్రీ డేస్లో అన్నీ చేసుకోవాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాము. ఇక్కడ అమ్మమ్మల్ని అలా నవ్విస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ అలా పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇల్లు కూడా నీట్గా సర్దేసుకున్నామండి. ఇక్కడైతే నేను పెయింటింగ్స్ చూపిస్తున్నాను, మేము ఏమేమి వేసుకున్నాం ఏంటని చెప్పేసి. అండ్ నెక్స్ట్ నుంచి ఇంకా మంచి వీడియోస్ వస్తాయి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇక్కడైతే చెల్లి ఇంట్లో అన్నీ సర్దుతుంది, మేము బయట అన్నీ చేస్తున్నాము. అండ్ ఇక్కడ అమ్మ కూడా సామాన్లు తీసుకొచ్చి పేర్చేస్తుంది. మా నాన్నమ్మ ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగిందండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ రోజైతే అంతమంది వస్తారని చెప్పి. చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చారు. అది తర్వాత నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. నేను అంతగా అయితే ఆ రోజు వీడియో తీయలేదు, ఏదో లైట్గా తీసాను. అవి క్లిప్స్ అయితే యాడ్ చేసి పెడతాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా అమ్మ అయితే సామాన్లు కూడా సర్దేస్తుంది. మేమేమనుకున్నామంటే ఆ డే ఇంకా ఏం ఉండకూడదు, అన్నీ క్లియర్ చేసేయాలని చెప్పేసి చేసేస్తున్నాము. ఇంకా నేనైతే ముందు ఫస్ట్ నేను బుక్స్ అయితే సర్దుకున్నానండి. నాకు మోస్ట్ ఇంపార్టెంట్ బుక్స్. ఇంకా బుక్స్ అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఆ వీడియోస్ కానీ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching.